మొత్తం పోయింది లక్ష కోట్లు లెక్కలు పోయినాయి పర్లకి కిందకి వెళ్ళి కిందికి మొత్తం మొత్తం జనాన్ని ఆగం చేసి కాలు అంటేనే అవినీతి ఇది అది డామ్ డూమ్ అని చెప్పి మొత్తానికి ఓట్లు దొబ్బినవు జనాలను నువ్వు తర్వాత ఇంకా మళ్ళా పూల నాకు ఉన్నారు కదా యూట్యూబ్ లో అందరూ కలిసి మొత్తం కేసీఆర్ తిట్టుడే పంగ పెట్టుకొని జనాల నెత్తులు పాడు చేసి రైతుల నెత్తులు కూడా ఖరాబ్ చేసి మొత్తానికి ఏదో జరగంది ఏదో జరిగినట్టు చూపెట్టి ఆయన ఓట్లు కొట్టుకున్నారు మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే మేధావులను ఈ రాష్ట్రంలో ఉండే మీడియాను కూడా నేను అడుగుతా ఉన్నా కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో ఒక్క పర్రె పడితే దానికి ఇంత మీరు మరి అలా సుంకిశాల కూలిపోతే అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఎవ్వరు మాట్లాడరు బీజేపీ వాడు మాట్లాడరు కాంగ్రెస్ వాడు కుయనడు ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టనెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు మీ కాడ ఏం ప్రాజెక్ట్ అది పెద్దవాగు పెద్దవాగు ఖమ్మం దగ్గర కొట్టకపోతే ఆ బ్రిడ్జ్ కొట్టకపోతే ఎవడు ఎన్డీఎస్ఏ మాట్లాడాడు ఎవడు ఎన్డీఏ మాట్లాడు చూడుని ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ లాగున్నది ఎవలో కాదు బీజేపీ నేనేదో ఉత్తర చెప్తాను నీ మాట లేకపోతే మేడిగడల పర్రె పట్టింది అని రేవంత్ రెడ్డి అనగానే తెల్లారే వరకు వాడొచ్చి వాళ్ళిపోలే గద్ద లెక్క బీజేపీ ఎన్డీఎస్ఏ అని వస్తుంది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వస్తాడు వచ్చేది ఇట్లా చూసినట్టు చూసి తెల్లారే వరకే బీజేపీ ఆఫీస్లో ఒక రిపోర్ట్ తయారు చేసి ఇక్కడ ప్రజల మీద వేసి ఎలక్షన్లలో గోల్మాల్ చేసింది మరి ఇలా ఎస్ఎల్బీసీలో టన్నల్ కూలి దాదాపు డెబ్బై రెండు గంటలు అవుతాను ఎందుకో రాడు మరి ఎన్డీఎస్ఏ రాదు ఏ బీజేపీడు మాట్లాడాడు ఎవరి నోరు పెగులుతలేదు కిషన్ రెడ్డి మాట్లాడాడు బండి సంజయ్ ఆ అనడు ఊ అనడు ఎందుకు ఏమొచ్చింది ఇబ్బంది మీకు ఎందుకు మాట్లాడతలేదు